జిల్లాలోని రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాలు సకాలంలో అందుబాటులో ఉంచాలని కలెక్టర్ అనురాగ్ జయంతి సంబంధిత విత్తన ఎరువుల దుకాణదారులు, వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. శుక్రవారం వేములవాడ టౌన్ లో గల మన గ్రోమోర్ సెంటర్, శ్రీలక్ష్మి ఎరువుల విత్తనాలు దుకాణాల్లో ఆకస్మికంగా తనిఖీ చేసి విక్రయాల నిర్వహణను, రిజిస్టర్లను, స్టాక్ వివరాలను కలెక్టర్ పరిశీలించారు. వానాకాలం రెండు వేల ఇరవై నాలుగు పంటలకు జిల్లాలో అవసరమైన మేర ఎరువులు, విత్తనాలు సకాలంలో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగానే స్టాక్ పెట్టుకుని రైతులకు సమస్యలు లేకుండా చర్యలు తీసుకుంటుందని, మన జిల్లాలో సైతం ఎరువుల నిల్వలు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎక్కడా కొరత రాకుండా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన మేర ఎరువుల విలువలు అందులో ఉంచుకోవాలని, ఎరువుల కొరత రాకుండా జాగ్రత్త వహించాలని కలెక్టర్ సూచించారు. దుకాణాల్లో నకిలీ విత్తనాలు అమ్మకూడదని, అమ్మినచో కఠిన చర్యలు తీసుకోవాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. రైతులకు సరిపోయే పత్తి విత్తనాలు అందుబాటులో ఉంచాలని, ఎవరైనా కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తూ రైతుల్ని మోసం చేస్తే పీడీ చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్, ఏవో సాయి కిరణ్ తదితరులున్నారు.
విజ్ఞప్తి చేయడం అనగా మన జిల్లాలో అవసరమైన పత్తి కానీ జీలుగ విత్తనాలు కానీ సరఫరా చేయడం జరిగినది. ఇప్పటివరకు మన జిల్లాలో యాభై వేల ఎకరాల వరకు పత్తి సాగే అవకాశం ఉందని మనం ఎస్టిమేషన్ చేయడం జరిగినది. దానికి సంబంధించిన విత్తనాలు ఒక లక్ష డెబ్బై ఆరు వేల విత్తనాలకు మీరు ఎస్టిమేట్ చేసి దాన్ని సప్లై చేసే బాధ్యత తీసుకొని వాటిని సప్లై చేయించడం జరుగుతుంది. ఇప్పటివరకు మన జిల్లాలో యా అరవై వేల ప్యాకెట్లు దాదాపు వివిధ డీలర్ పాయింట్స్లలో అవైలబుల్గా చేయడం జరిగినది. రైతులు ఒక రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ ఉన్న రైతులు ఒకే రకమైన పత్తి విత్తనం కాకుండా అన్ని రకాలైన తనకి ఇష్టమైన పత్తి అన్ని రకాలైన పత్తి విత్తనాల్ని మనం డీలర్ పాయింట్స్లో పెట్టడం జరిగినది. ఇప్పటివరకు మన జిల్లాలో యా అరవై వేల ప్యాకెట్లు దాదాపు వివిధ డీలర్ పాయింట్స్లలో అవైలబుల్గా చేయడం జరిగినది. రైతులు ఒక రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ ఉన్న రైతులు ఒకే రకమైన పత్తి విత్తనం కాకుండా అన్ని రకాలైన తనకి ఇష్టమైన పత్తి అన్ని రకాలైన పత్తి విత్తనాల్ని మనం డీలర్ పాయింట్స్లో పెట్టడం జరిగినది. కాబట్టి రైతులకు విజ్ఞప్తి ఏంటంటే ఒకే రకమైన పత్తి విత్తనం అనేది వేసుకుంటే ఒకవేళ అది అనుకోని పరిస్థితుల్లో పాడైతే ఆ దిగుబడి అనేది పోయి మొత్తం నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రకరకాలైన పత్తి విత్తనాలను కొనుక్కొని ఒక ఎకరంలో ఒక రకం, ఇంకో ఎకరంలో ఇంకో రకం, అంటే ఒక రైతు వివిధ రకాలైన పత్తి విత్తనాలను వేసుకుంటే అతనికి నష్టం వచ్చే షా అవకాశాలు తగ్గు తగ్గించడం వల్ల అవుతుంది. కాబట్టి రకరకాలైన పత్తి విత్తనాలు కొనుక్కొని లాభదాయకమైన వ్యవసాయ వ్యవసాయం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే మనం మీరు పత్తి విత్తనాలు కొన్నప్పుడు కంపల్సరీగా తప్పకుండా బిల్లు అడిగి తీసుకొని ఆ బిల్లు ప పంటకాలం మొత్తానికి పంటకాలం అంటే మీరు పత్తి తీసి వేసే వరకు ఆ బిల్లును జాగ్రత్త పరుచుకుంటే ఎలాంటి అయినా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు పత్తి విత్తనం ఫెయిల్ అయినప్పుడు కానీ మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అలా మీరు డీలర్ని అడిగి ఆ బిల్లును దగ్గర భద్రపరుచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము.